సో నేను ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మా అబ్బాయి బర్త్డే రోజు మా ఇద్దరు పిల్లలు దిగిన పిక్స్ అండ్ నేను దిగిన పిక్స్, మా అబ్బాయి బర్త్డేకి నేను స్పెషల్స్ చేశాను, ఆ స్పెషల్స్ అండ్ మా చెల్లి ఏం సర్ప్రైజ్ చేసింది అనేది ఈ వీడియోలో మీరు చూస్తున్నారు. Welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోస్ అన్నీ చూసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఆ రోజు చాక్లెట్స్ పంచడానికి వెళ్తున్నప్పుడు మా పిల్లల్ని కొన్ని పిక్స్ తీసామన్నమాట. అవేవి ఇక్కడ నేను యాడ్ చేశాను. అండ్ మా వాడికి సర్ప్రైజ్ చేయడం కోసం మా చెల్లి వన్ డే అంతా వాడి కోసం స్పెండ్ చేసి కష్టపడి తిరిగి ఆ సర్ప్రైజ్ని సెలెక్ట్ చేసి దాన్ని స్కూటీ మీద పెట్టుకొని ఇంటికి తీసుకువచ్చి వన్ డే ఆగి మా వాడిని సర్ప్రైజ్ చేసి వాడి కళ్ళల్లో ఆనందం చూడటానికి మేమందరం అలా నిలిచిపోయామన్నమాట. సో కోట్లు పెట్టిన కళ్ళల్లో ఆనందానికి అవధులు లేవన్నమాట మా పిల్లల ఆనందం. సో అది ఒక తల్లి ప్రేమ అన్నమాట. యాజ్ ఏ మదర్గా మా చెల్లి కూడా
Welcome to my channel Telugu Ammayi Rani. వాళ్ళు మా అబ్బాయి బర్త్డే అనమాట. మమ్మీ వాళ్ళు ఏం స్పెషల్ చేసిందో అవన్నీ చూద్దాం. వేడి వేడి అన్నం, పప్పుచారు, పప్పుచారు, ఇడియాలు, వడియాలు, వడియాలు, మళ్ళీ తర్వాత తాగడానికి నీళ్ళు. మమ్మీ ఈ స్పెషల్ చేసింది. మీరు కూడా ఎప్పుడైనా చేస్తే మా కామెంట్ సెక్షన్ చెప్పండి. Bye bye, take care.
నాకంటే ఎక్కువగా తను మా పిల్లల్ని లైక్ చేస్తుంది, లవ్ చేస్తుంది, కేర్ చేస్తుంది. ఒక స్టెప్ ముందే ఉంటుంది. ఆ స్టెప్లో మా వాడి కళ్ళలో ఆనందం చూడడం కోసం నైట్ వచ్చిందనమాట. తను ఆఫీస్కి లీవ్ పెట్టి ఒక రోజంతా తిరిగి ఈ సైకిల్ని తన స్కూటీ మీద దాదాపు 2 అవర్స్ స్కూటీ జర్నీ మీద 2.5 అవర్స్ I think కట్టుకొని ఎంత కష్టపడి వచ్చింది. మా వాడు నిద్రపోయిన తర్వాత దాన్ని జాగ్రత్తగా డెకరేషన్ చేసి దాచిపెట్టి మా అబ్బాయి బర్త్డే రోజు సర్ప్రైజ్ ఇచ్చాము. వాడైతే చాలా సర్ప్రైజ్ అయ్యాడు. వాడి కళ్ళలో ఆనందం చూడటం కోసం మా చెల్లి ఎన్ని పాటలైనా పడిందనమాట. సో తల్లి ప్రేమ అలా ఉంటుంది, తను కూడా తల్లి పాత్ర పోషిస్తుంది కాబట్టి మా అబ్బాయి కళ్ళలో ఆనందం చూసేసింది. సో అదనమాట మా చెల్లి ప్లాన్ చేసిన సర్ప్రైజ్ గిఫ్ట్. కష్టపడి తీసుకొచ్చింది తను ప్రేమతో. సో ప్రేమించే వాళ్ళు ఎవరైనా అంతే, పిల్లల కోసం అలా సాక్రిఫైజెస్ చేస్తారు. సో ఇంకా అలాగే బెలూన్స్, అలాగే బాంబ్ బ్లాస్ట్, ఇంకా వాడికి వచ్చేటప్పుడు బట్టలు కూడా తీసుకొచ్చింది. ఇది కూడా సడన్గానే తీసుకొచ్చింది అనమాట. ఇంకా నేను చెప్పాను కదా ఉన్నవే వేసేద్దాం అనుకున్నాం, బట్ తనైతే సాటిస్ఫై అవ్వలేదన్నమాట. కొత్త బట్టలు తీసుకురావాలని అప్పటికప్పుడు తీసుకుని వచ్చింది, సైకిల్ అండ్ బట్టలు. సో మా వాడైతే చాలా థ్రిల్ అయ్యారు. ఇంకా మీకు తెలిసిందేగా మా పిల్లలు మా చెల్లిని ఎంత లైక్ చేస్తారంటే, మనము ఎంత కేర్ చేస్తామో పిల్లలు కూడా అంతే లవ్ మనమే చూపిస్తారనమాట. మనం ఇవ్వకుండా ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా తప్పు. కొంతమంది ఏమి ఇవ్వకుండానే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో అదనమాట మా చెల్లి తీసుకొచ్చిన pant shirt and surprise gift. మా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను బర్త్డే వ్లాగ్ పార్ట్ 2తో మళ్ళీ మీ ముందుంటాను. సో నేను ఆ బర్త్డే రోజు చేసిన స్పెషల్స్ అయితే అవన్నమాట. సో మా పిల్లలకి ఆఫ్టర్నూన్ అంతా పడుకొని నైట్కి అయితే రెడీ అయిపోయారు. ఎలా సెలబ్రేట్ చేసాము ఏంటి అనేది బర్త్డే వ్లాగ్ పార్ట్ 2లో మీరైతే చూసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి ఓల్డ్ వీడియోస్ చూసేయండి. మీకు నచ్చితేనే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy, bye bye, take care, see on next vlog. Don't forget to subscribe, stay tuned to Telugu ammi Rani. అలాగే పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye, take care, see you next vlog, bye bye.